శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. సుందరుడైన యోసేపు అందమైన బాల్యాన్ని అనుభవిస్తున్న వేళ దేవుడు దర్శనమిచ్చి తనని హెచ్చిస్తున్నట్టు, తన కుటుంబమంతటి మీద అతనికి అధికారమిస్తున్నట్టు, తన అన్నలే తనకు సాగిలపడినట్టు దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. దేవుడు మాట్లాడక పూర్వం తన అన్నలతో హాయిగా గడుపుతున్న యోసేపుకు దేవుని స్వరము విని భవిష్యత్తును గూర్చి అన్నలతో చర్చించాడు. వారు నిష్కారణంగా యోసేపు మీద పగ పెంచుకున్నారు. దేవుడు చేయబోయే కార్యము చూపించిన వెంటనే చేయలేదే. యోసేపు పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు చూపించాడు. అక్కడ నుండి యోసేపుకు కష్టాలు ప్రారంభమయ్యాయి. దేవుడు హెచ్చించడం అనేది అటుంచితే తన అన్నలు తనని చంపాలని ప్రయత్నం చేశారు. త్రుటిలో ప్రమాదం తప్పింది. బానిసగా ఐగుప్తుకు అమ్మివేశారు. ఐగుప్తు దేశంలో బానిసగా, పోతీఫర్ ఇంటిలో పనివానిగా, అపనిందలు భరించి చెరసాలలో ఖైదీగా తన జీవితంలో ఊహించని మలుపులు తిరిగాయి. ప్రియమిత్రులారా, ఈ దినాలలో కొద్దిపాటి కష్టం ఎదురవగానే చాలామంది విసిగిపోతూ ఉన్నారు. నోటితో పలకరాని మాటలు పలుకుతూ ఉన్నారు. నిష్కారణంగా ఎవరో నిందించారని ఇక నేను బ్రతకడమే అనవసరము అంటూ చావును వెతుకుతూ ఉన్నారు. ప్రియమిత్రులారా, చిన్న విషయానికే చావును వెతుకుతుంటే యోసేపు అనే యవనస్తుడు ఏమవ్వాలి? చిన్న వయసులోనే ఊహించని కష్టం తన మీదకొచ్చింది.
తన తండ్రి గాని తన అన్నలు గాని నాన్నవారు ఎవరూ లేని పరాయి దేశంలో అపనిందలు భరిస్తూ సంకెళ్లతో చెరసాలలో ఉన్నాడు. ఒక్కసారి యోసేపు పరిస్థితి ఊహించుకోండి. ఇలాంటి భయంకర శోధన వేళ యోసేపు చెక్కు చెదరకుండా దేవుని వైపు చూశాడు. దేవుడు తన జీవితంలో నెరవేర్చవలసినటువంటి ఆ దర్శనాలు నెరవేర్చే సమయము ఆసన్నమయ్యింది. అద్భుత రీతిలో చెరసాలలో నుండి సింహాసనం మీదకు దేవుడు తీసుకొచ్చాడు యోసేపును. ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేస్తున్న ఫరో రాజు అంటున్నాడు, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. నేను రాజునే, కానీ నీ ఆజ్ఞ లేకుండా ఏదీ జరగకూడదంటే సింహాసన విషయంలో రాజు తర్వాత వాడే గాని అధికారంలో రాజు కంటే పైనే ఉన్నాడు యోసేపు. ప్రియమిత్రులారా, చిన్నపాటి విషయాలకు సనగడం, చావును వెతుక్కోవడం మానేయండి. ప్రతి కష్టంలో కూడా దేవుని వైపు చూడండి. ఉండి నడిపిస్తున్న దేవుని హస్తాన్ని చూసి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించండి. ప్రియమైన యవ్వన బిడ్డలారా, మీ పరిశుద్ధతను కాపాడుకోవడానికి యోసేపు వలె ప్రయత్నించండి. శ్రమలో విసిగిపోకుండా ఓర్పు కలిగి ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి. విశ్వాసంతో ఎదురు చూడండి, ధన్యులవుతారు. దేవుడు నిన్ను హెచ్చించే సమయం దగ్గరలోనే ఉంది. ఆయన నిన్ను హెచ్చించే వరకు వినయముతో ఎదురు చూడడం నేర్చుకో. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.